Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో రాహుగ్రహానికి సంబంధించిన అత్యంత రహస్యమైన విషయాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతువులు చాలా శక్తివంతమైనవి. రాహుకి సంబంధించిన రహస్యాల గురించి మనం ఆలోచిస్తే ఒక మనిషిలో ఉన్న కుట్రలు, కుతంత్రాలు వీటన్నిటికీ మూల కారణం నవగ్రహాల్లో రాహు. రాహు ఎవరికైనా జాతకంలో యోగిస్తే మాత్రం సామాన్యమైన వ్యక్తి కూడా అతి తక్కువ కాలంలో కోట్లకు పడగలెత్తుతాడు. రాహు యోగించకపోతే మాత్రం కోట్లకు పడగలెత్తిన వ్యక్తి కూడా రోడ్డు మీద బికారిలాగా మారిపోతాడు. అంతటి శక్తి రాహుగ్రహానికి ఉంటుంది. అలాగే రాజకీయాల్లో అత్యున్నత స్థాయిలో రాణించాలంటే నవగ్రహాల్లో రాహు బలం ఖచ్చితంగా ఉండాలి. గొప్ప స్థాయి, భోగభాగ్యాలు అన్నీ కూడా రాహుగ్రహం యోగిస్తే కలుగుతాయి. భౌతికమైనటువంటి సుఖాలు, భౌతికమైనటువంటి సంపదలు ఇవన్నీ కూడా రాహుగ్రహం యోగిస్తే కలుగుతాయి. అయితే రాహు జాతకంలో చెడు స్థానంలో ఉంటే మాత్రం ఆస్తులు, పదవులు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎన్ని ఆస్తులున్నా అన్నీ కోల్పోతారు. ఎంత పెద్ద పదవిలో ఉన్నా రాహు బాగాలేకపోతే ఆ పదవి కోల్పోతారు. కోర్టు పరమైనటువంటి కేసుల్లో కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతటి శక్తి రాహుగ్రహానికి ఉంటుంది. రాహువు కొన్ని గ్రహాలతో కలిసి ఉంటే కనుక జాతకంలో అనేక రకాలైన ఇబ్బందులు ఎదురవుతాయి. ఎవరికైనా జాతకంలో రాహువు సూర్యుడితో కలిసినా చంద్రుడితో కలిసినా దాన్ని గ్రహణ దోషము అనే పేరుతో పిలుస్తారు. రాహువు సూర్యుడితో కలిస్తే దాన్ని సూర్యగ్రహణ దోషం అంటారు. రాహు చంద్రుడితో కలిస్తే దాన్ని చంద్రగ్రహణ దోషం అంటారు. రాహు సూర్యుడితో కలిసినప్పుడు సూర్యగ్రహణ దోషం ఉంటే తండ్రితో గొడవలు ఉంటాయి, తండ్రితో మాట పట్టింపులు ఉంటాయి, తండ్రికి అనారోగ్యం ఉంటుంది, పై అధికారుల వల్ల గొడవలు సమస్యలు ఉంటాయి. వృత్తిపరంగా ఎప్పుడు ఏదో ఒక ట్రబుల్స్ అనేవి రాహు సూర్యుడితో కలవటం వల్ల సూర్యగ్రహణ దోషం వల్ల ఏర్పడతాయి. అలాగే రాహు చంద్రుడితో కలిస్తే దాన్ని చంద్రగ్రహణ దోషం అంటారు. ఈ చంద్రగ్రహణ దోషం ఉన్నప్పుడు ఎప్పుడూ మానసికంగా అశాంతి ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, అలజడి ఉంటుంది. అలాగే ఇతరులు తమను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారేమో అనే భయం కూడా రాహు చంద్రుడితో కలిసి జాతకంలో ఉంటే ఏర్పడుతూ ఉంటుంది. అలాగే రాహు శనితో కలిసి ఉంటే దాన్ని నాంది దోషం అంటారు. ఈ నాంది దోషం ఉన్నప్పుడు ఎప్పుడు జీవితంలో ఇది పెద్ద అవయోగం. దీనివల్ల కుటుంబంలో అన్యోన్యత ఉండదు, కుటుంబంలో సభ్యులతో ఎప్పుడు గొడవలు ఉంటూ ఉంటాయి. రాహు శుక్రుడితో కలిస్తే వైవాహిక జీవితం అంతా అల్లకల్లోలం, ఎప్పుడూ భార్యాభర్తల మధ్య పిల్లి ఎలుక ఫైట్ నడుస్తూ ఉంటుంది. రాహు బుధుడితో కలిసి ఉన్నప్పుడు మాత్రం సామాజిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సమాజంలో ఏదో ఒక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి.
కాబట్టి రాహువుకు సంబంధించి ఇంత రహస్యాలు ఉన్నాయి. యోగించాడా కోట్లకు పడగలెత్తుతారు, చక్రం తిప్పుతారు. రాత్రికి రాత్రే మిమ్మల్ని రాహు సూపర్ స్టార్ని చేస్తాడు. రాజకీయాల్లో చక్రం తిప్పే యోగాన్ని ఇస్తాడు, అద్భుతమైన పదవులు ఇస్తాడు. యోగించలేదా రాత్రికి రాత్రే కోటీశ్వరుడి నుంచి బికారిగా మార్చేస్తాడు, రోడ్డు మీదకి తెచ్చేస్తాడు. ఒక్కసారిగా పదవి కోల్పోతారు, ఒక్కసారిగా డబ్బు పోతుంది, జీరో చేసేస్తాడు. అలాంటి సుప్రీం పవర్ రాహుకు ఉంటుంది. మరి రాహు ఇచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ పోవాలంటే ఏం చేయాలి? దుర్గాదేవిని పూజించాలి. దుర్గాదేవిని ఎంత పూజిస్తే రాహు అంత ఫేవర్ చేస్తాడు. అందుకే రాహుకాల నిమ్మకాయ దీపాలకు అంతటి ప్రాధాన్యత ఉంది. మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ రాహుకాలం ఉన్న సమయంలో దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలాంటి ఉగ్రదేవతలకు సంబంధించిన ఆలయాల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. అప్పుడు రాహు ప్రసన్నుడవుతాడు. ప్రతిరోజు అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అంటూ రాహువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని 18 సార్లు చదువుకోండి. ఓం ఐం రాహవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. రాహు మిమ్మల్ని సూపర్ స్టార్గా మార్చేస్తాడు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా machiraju channel ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.